Helping Hands Rajamahendravaram presents
Helping Hands Rajamahendravaram team Rajahmundry నుండి అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం
మేడిమెట్ల AGENCY గ్రామంలో నివసిస్తున్న పేద ప్రజలందరికీ సహాయము చేయడానికి వెళ్ళడం జరిగింది.
ఆ ప్రాంతములో నివసిస్తున్న పేద ప్రజలందరినీ ఒక చోటికి చేర్చి వారందరికీ రగ్గులు పంచడం జరిగింది. చిన్నపిల్లలకి, పెద్దలకి బిస్కెట్ ప్యాకెట్లు, ఒంటి సబ్బులు పంచి వారందరికీ బట్టలు ఇవ్వడం జరిగింది. అలాగే వారందరికీ భోజనాలు ఏర్పాటు చేసి వారందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. ఆ గ్రామస్తులందరూ సహాయం పొందుకుని ఎంతగానో సంతోషించారు.
Thanks for watching. ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.